పోలి పాడ్యమి ప్రతి మహిళ చదవాల్సిన పోలి స్వర్గం కథ. పోలి స్వర్గం కథ ఏమిటంటే, అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె అశ్వయుజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్ళలో ముగ్గురితో కలిసి నది స్నానమాచరించి అక్కడే దీపం వెలిగించి వస్తుండేది. ఇంటి చాకిరీ అంతా చిన్న కోడలైన పోలిపై వేసేసి వెళ్ళేది. కానీ పోలికి మాత్రం నది తీరాన దీపారాధన చెయ్యాలని కోరిక బలీయంగా ఉండేది. కానీ కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్ళతోనే నది స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్ళలేదు. ఎలాగైనా దీపం పెట్టాలని భావించిన పోలి కార్తీక మాసం అంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనూ నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకొని చల్ల చిలికిన కవ్వాన్ని అంటుకుని ఉన్న వెన్నను తీసుకుని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి ఒత్తి చేసి పెరటిలో ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్న ఒత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటి దానిని మూత వేసింది. విమానాన్ని తీసుకొచ్చారు. అప్పుడే ఆకాశం నుండి దేవదూతలు పోలి కోసం విమానాన్ని తీసుకొచ్చారు. పోలి ఆ విమానానికి ఎక్కి బొందితో స్వర్గానికి వెళ్ళింది. ఆ విధంగా వెళ్ళడం చూసి మహిళలు ఆశ్చర్యపోయారు. అత్తగారు ముగ్గురు కోడళ్ళు పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయారు. వారు పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాలు ఆమెను పట్టుకొని ప్రయత్నం చేశారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై చిన్న కోడల్ని వదిలిపెట్టమని, మిగిలిన ముగ్గురు కోడళ్ళను మాత్రమే తీసుకొని పూజలు చేశావని అన్నారు. మీరు శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నారు. కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో దీపం పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో పెట్టింది. ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గాన్ని చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలిపాడ్యమి రోజు కనీసం 30 ఒత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందంటారు.